బస్సెస్ కూడా పెట్టాం, సిటీ అంతా కూడా తీసుకొచ్చాం. ఎందుకంటే ఎనిమిది రోజులు ఇంట్లో కూర్చొని మానసికంగా ఆందోళన చెందే బదులు కొంచెం బయట కూడా తిరిగితే రిలాక్స్ అవుతారు. కొంతమంది క్యాంపుల నుంచి వాళ్ళ బంధువులు ఇంటికి పోతున్నారు, మళ్ళీ వస్తున్నారు, పర్వాలేదు, కానీ వాళ్ళు రిలాక్స్ కావాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా చేశాం. ఆటోలో ఒక ఎనిమిది పెట్టాం. ఇక్కడ మిగిలిన జేసీబీలు పదమూడు పనిచేస్తున్నాయి, క్రేన్స్ పద్నాలుగు పనిచేస్తున్నాయి, హెచ్జీబీ లారీస్ నూట డెబ్బై ఒకటి పనిచేస్తున్నాయి. మొత్తం ఎనిమిది వందల డెబ్బై వెహికల్స్ పనిచేస్తున్నాయి. ఇరవై తొమ్మిది మంది ఇక్కడ చనిపోయారు, వాళ్ళకి ఎక్స్గ్రేషియా పనిచే పే చేశాం. డెబ్బై ఒక్క ఎనిమల్స్ చనిపోయే పరిస్థితి వచ్చింది. ఇంకొక పన్నెండు మాత్రం ఏవైతే ఇక్కడ సైట్స్ కమ్యూనికేషన్ నెట్వర్క్ పెట్టేటివి ఖాళీలు ఉన్నాయి. ఇక్కడవన్నీ కూడా ఎక్కడికక్కడ కంప్లీట్ చేసి ముందుకు పోతున్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు మేజర్ వర్క్ చాలా వరకు ఈరోజు నీళ్లు కూడా తగ్గాయి. నీళ్లు కూడా మనం చూస్తే దగ్గర దగ్గర పాయింట్ ఫైవ్కి ఆ ప్రాంతంకి వచ్చాం. ఇది ఒక మంచి, మేము ఒక ఎక్స్పెరిమెంట్ కింద ఇవన్నీ చేస్తున్నాం. ఇన్ఫ్లో బుడమేరు ఎంత నీళ్ళు వస్తున్నాయి, బుడమేరు కెనాల్ ఎంత వాటర్ని కృష్ణాకు తీసుకుపోతుంది, టౌన్లో అవర్లీ బేసిస్ ఎంత రెయిన్ పడుతూ ఉంది, ఎంత వాటర్ జనరేట్ అవుతూ ఉంది, బుడమేరు నుంచి స్వీపేజ్లో కొంత నీళ్లు వస్తున్నాయి. ఆ నీళ్లు ఐదు వందల క్యూసెక్స్ నీళ్లు వస్తున్నాయి. ఆ నీళ్లు ఇక్కడ పడే వర్షం అదనంగా జనరేట్ అవుతుంది. ఎన్ని గంటలు అవుతుంది ఇవన్నీ కూడా డిశ్చార్జ్ చేయడానికని ఒక క్యాలిక్యులేషన్స్ అంతా చేస్తున్నాం. ఈరోజు మనం చూసినప్పుడు ఇది మంచి ఫలితాలు ఇస్తూ ఉంది మాకు. ఈరోజు అంతా కూడా మీరు చూస్తే ఎనిమిది గంట ఎనిమిదిన్నర గంటల నుంచి విజయవాడలో సాయంత్రం నాలుగు గంటలకు, ఇప్పుడు రెయిన్ఫాల్ టీఎంసీ ఎనిమిదిన్నరకు లేటెస్ట్ తీసుకున్నాం. Point zero one three two T M C నీళ్లు ఇక్కడ జనరేట్ అయింది. ఇవి చూసిన తర్వాత ఈ ఆరు గంటలకు పాయింట్ ఫైవ్ వన్ టీఎంసీ నీళ్లు ఇంకా ఉన్నాయి ఇక్కడ. అక్కడి నుంచి వచ్చిన నీళ్లు కావచ్చు, ఇక్కడ పడిన వర్షం కావచ్చు, ఇప్పటి వరకు పోయిన నీళ్లు కావచ్చు, అన్నీ తీసేస్తే ఇంకా పాయింట్ ఫైవ్ వన్ ఇప్పుడు టీఎంసీ. ఇప్పుడు అందరూ కూడా ఏం చేస్తున్నాం అంటే ఇప్పటికి రఫ్గా హాఫ్ మీటర్ వన్ మీటర్ ఇట్లా తగ్గింది అక్కడ ఉండే పరిస్థితిని బట్టి, స్లోపుని బట్టి. ఓవరాల్గా ఈరోజు ఇంకా పాయింట్ ఫైవ్ వన్ ఉంది. రాత్రికి రేపు వర్షం పడకపోతే రేపు సాయంత్రానికి చాలా వరకు నీళ్ళు వెళ్ళిపోతాయి.
మళ్ళీ వర్షం పడితే ఆ నీళ్లు కూడా డ్రైన్ చేయాలి. దానికి కూడా ఇది ఉంటుంది. దీనికి కూడా ఎక్కడికక్కడ ఆల్ డ్రైన్స్లో ఉండే వాటర్ని అంతా పుష్ చేయడానికి ఎక్కడికక్కడ మెకానిజం ఎస్టాబ్లిష్ చేశాం. లాంగ్ ఆర్మ్స్ ఉండే ప్రొక్లైన్స్ కూడా తెప్పించాం. కొంత లోపల ఎక్కడన్నా చెత్త చెదారం ఉంటే అవన్నీ క్లీన్ చేయించడిగా చేశాం. ఇప్పుడు ఇంకొక పక్కన మనకు వచ్చినటువంటి పెద్ద ఛాలెంజ్ ఏంటంటే, మనం దగ్గర దగ్గర ఒక ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేల క్యూసెక్స్ లేకుంటే కంటిన్యూ చేస్తున్నాం పని. ఇంకా బండ్ పెంచి పది పదహైదు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ కృష్ణా రివర్కి పోవడానికి అది ఇంకా పని కొనసాగిస్తున్నాం. కానీ రేపు దగ్గర దగ్గర డిఫరెంట్ టైమ్స్లో ఫస్ట్ పన్నెండు గంటలు సెప్టెంబర్ ఎనిమిదో తారీఖున ఈ రోజు నుంచి రేపు ఈవినింగ్ వరకు మనం చూస్తే ఫస్ట్ పన్నెండు గంటల్లో పాయింట్ ఆరు ఎనిమిది టీఎంసీ వస్తుంది. సెకండ్ పన్నెండు గంటల్లో పాయింట్ ఫోర్ సిక్స్ వస్తుంది. నెక్స్ట్ పన్నెండు గంట నెక్స్ట్ పన్నెండు గంటల్లో పాయింట్ జీరో ఫైవ్ వస్తుంది. నెక్స్ట్ పన్నెండు గంటల్లో పాయింట్ జీరో టూ వన్ వస్తుంది. ఆ వాటర్ వస్తే ఎంత వస్తుంది అనేది కూడా క్యాలిక్యులేట్ చేసి మళ్ళీ ఎక్కడ కూడా ఈ కాలువలు పొంగకుండా ఏం చేయాలనో ప్లానింగ్ చేసుకుంటున్నాం. ఇప్పటి నుంచి దాన్ని కూడా ఫుల్గా శ్రద్ధ పెట్టి అదే టౌన్కి వస్తే రేపు పాయింట్ జీరో త్రీ ఇప్పటి నుంచి పన్నెండు గంటల్లో వస్తుంది. ఇరవై నాలుగు గంటల్లో పాయింట్ జీరో టూ వస్తుంది. ముప్పై ఆరు గంటల్లో పాయింట్ జీరో జీరో టూ వస్తుంది. కాబట్టి సేఫ్. ఇక్కడి నుంచి నీళ్ళని పంపించగలుగుతాం. కానీ అక్కడ బుడమేరు ఏదైనా ప్రాబ్లం ఇస్తే మళ్ళా సమస్య వస్తుంది. ఎందుకు ఇవన్నీ క్యాలిక్యులేట్ చేస్తున్నాం అంటే ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామో ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, మీ మీడియాకు కూడా అర్థం కావాలి. టెక్నాలజీని పూర్తిగా వాడుతున్నాం. ఆల్మోస్ట్ ఆల్ ఆల్ టెక్నాలజికల్ ఏవైతే ఉన్నాయో డ్రోన్స్ కానీ, ఫోన్స్ కానీ, సీసీటీవీ కెమెరాస్ కానీ ఇవి కూడా ఫుల్గా వాడుతున్నాం. మా వాళ్ళు ఫిజికల్గా ఎవ్రీవేర్ ఉంటున్నారు. వాళ్ళకి కావాల్సిన అవసరాలని తీరుస్తున్నాం. రేపటి నుంచి ఎన్యూమరేషన్ కూడా ఇప్పటికే ఎనభై మండలాల్లో, ఎనభై సచివాలయాల్లో హండ్రెడ్ పర్సెంట్ పూర్తి అయిపోయింది. రేషన్ ఇచ్చేసాం, ఆ ఊరంతా కూడా డ్రై ఫుడ్ ఇచ్చేసాం. తర్వాత క్లీనింగ్ అయిపోయింది. Almost all everything is over. Now మా ఉద్దేశం ఎన్యూమరేషన్కి వెళ్తున్నాం. అయితే ఎన్యూమరేషన్కి వెళ్ళే మునుపు ఇంకొక మేజర్ వర్క్ మాకు అనిపించేది ఏంటంటే